రేపు మనకు మంగళవారం రోజున మర్చిపోకుండా పసుపుతో ఇలా చేయండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అద్భుతంగా మీ జీవితం ఏంటంటే కనుక మారబోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి పసుపుతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. అప్పులను తీర్చుకోవటానికి ఏంటంటే ఈ పరిహారం మీకు చక్కగా పనిచేస్తుందండి. మంగళవారం పూట ఏంటంటే కనుక పసుపుని తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీకుండే ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మంగళవారం రోజు పసుపుతో ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా పసుపు ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడుతుంది. పసుపు చాలా చాలా పవిత్రమైనది కదా. పసుపు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా పవిత్రతతో ఉంటుందన్నమాట. పసుపు మంగళకరమైనదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే మంగళవారం రోజు ఏంటంటే కనుక పసుపుతో కొన్ని నియమాలను పాటించుకుంటే చాలా మంచిదండి. పసుపు మనం గుమ్మానికి రాస్తాం, కాళ్ళకు పెట్టుకుంటాం, శరీరానికి పట్టించి స్నానం చేస్తాం. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపుతో మనం అంటే అనేక రకాలుగా మనం ఏంటంటే పసుపుని ఉపయోగించుకోవటం జరుగుతుంది కదా. పసుపు చాలా చాలా పవిత్రమైనది అని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, అప్పులు తీరటం లేదని చాలా బాధపడిపోతారండి. అప్పుని ఏ రకంగా అయినా సరే తీర్చుకోవాలనుకుంటారు, కానీ అప్పు అనేది తీరదు కదా, పెరుగుతుంది కానీ అసలు తగ్గదు. తగ్గకపోయినప్పుడు ఏంటంటే మనకు చాలా బాధ కలుగుతుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీ అప్పుని తీర్చుకోవటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందండి. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట ఒక్క స్పూన్ పసుపు అండి, అంటే ఒక చిన్న టీ స్పూన్ పసుపుని తీసుకుని మీరు ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, అప్పు తీరుతుంది. ముఖ్యంగా అప్పులు మనం ఏంటంటే సంపాదించింది సరిపోకనో లేదో మనకి ఏదో అవసరమయ్యో మనం అప్పులు చేస్తామండి. అప్పులు చేసి ఏంటంటే కనుక వాస్తవానికి చెప్పాలంటే ఏదో ఒకటి మనకు అవసరం ఉన్నది మనం తీసుకుంటాం. ఆ తర్వాత అప్పు చేసేటప్పుడు చాలా హ్యాపీగా అప్పు చేస్తామా, తీర్చేటప్పుడు మనం ఎంత బాధపడతాం, ఇబ్బంది పడతామంటే కనుక అసలు ఇంకా అప్పు తీరుతుందో లేదో, అసలు అప్పులు తీర్చుకునే అంత మేము చేయగలుగుతామో లేదో అన్నట్టుగా బాధపడి ఉన్నదంతా అమ్ముకోవటం, అప్పు తీర్చుకోకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఏదైనా పరిహారం ఉంటే బాగుండదైనా చేసుకుని మేము అప్పుని తీర్చుకునే వాళ్ళం అనుకుంటారు. కానీ అది కూడా చేసినా కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక పరిహారాలు కొంతమందికి అనుకూలిస్తాయి, కొంతమందికి అసలు అనుకూలించవు కదండి. అందుకే ఏంటంటే మీ అప్పుని తీర్చుకోవటానికి ఇప్పుడు చెప్పే విధంగా ఇది చేసుకోండి. ఇది ఎవరికైనా పనిచేస్తుంది, ఎవరికైనా సరే ఫలితం తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పుల కూవిలో నుంచి మీరు బయటపడతారు, అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు ఎదుగుతారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జీవితంలో నుంచి అప్పులు పోవటానికి, అప్పుల నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుందన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా పరిహారం చేసేసుకుని ఫలితాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఎన్నో అప్పులు ఉండే కుటుంబాలు గట్టెక్కాయి, అప్పులు అంటే తీర్చుకోగలిగారు. అంటే ఒకటేసారి అప్పు తీరుతుందని చెప్పట్లేదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరుతుందండి. మంగళవారం పూట ఏంటంటే కనుక అప్పులు ఉండేవారు ఎర్ర కందిపప్పు, ఎర్ర టమాటాల కూరని తినకూడదండి. అదేంటంటే మన జీవితంలో గ్రహాలను ఒక స్థితిగతికి తీసుకురాకుండా మనకు అప్పు పెరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే అవి తినకండి, అవి అవాయిడ్ చేయండి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పుని తీసుకోకండి. అప్పుని ఇవ్వండి మంచిది, కానీ తీసుకోవటం వల్ల అప్పు మన జీవితంలో పెరుగుతుంది. కొంతమంది ఇవి నమ్మకపోవచ్చు, కానీ నమ్మేవారు మాత్రం ఆచరించండి. ఇంకా తర్వాత మంగళవారం రోజు సమయం అంటూ ఏమీ లేదు. ఒక స్పూన్ పసుపు తీసుకోండి. స్నానం చేసిన తర్వాత చక్కగా పూజ గదిలో దీపం పెట్టుకొని ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక స్పూన్ అంతా చిన్న స్పూన్ అంతా పసుపు తీసుకొని ఇక్కడ చూయించే విధంగా ఇలా ఉండ చేసుకోండి. చిన్న ఉండ, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇంకా తర్వాత మీ అప్పుల సమస్యలన్నీ కూడా ఆ పసుపు ఉండకు చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఆ పసుపు ఉండని ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పాతి పెట్టండి. అంటే కొంచెం మట్టిని తీసేసి మీరు ఏంటంటే కనుక చేతితో పట్ అంటే పెట్టి ఇలా చేతితో కొంచెం మట్టిని ఇలా జరపండి. ఇలా జరిపేసి ఆ తులసి కోటలో పెట్టేసి మొక్కలో ఇంకా మీరు వదిలేయండి. ఇలా ఏంటంటే కనుక దాన్ని మళ్ళీ తీయాల్సిన అవసరం లేదు. అందుకే పసుపు ఉండని తయారు చేసేటప్పుడే మీరేంటంటే కనుక నియమంగా అండి పరిహారం సిద్ధించాలి, అలానే కాకుండా మాకు ఫలితం రావాలి, మా అప్పు తీరిపోవాలి, మాకంతా కూడా మంచి జరగాలన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఏదో చేశాములే ఇంకా ఫలితం వస్తుందిలే అన్నట్టుగా కాకుండా మేము చేస్తున్నాం కదా మాకు ఫలితం వస్తుంది అన్నట్టుగా మీరు భావించుకొని చేసుకుంటే అప్పు తీరుతుంది. అంతేకాని ఇంకా ఏదో చేశాం కదా చూద్దాంలే ట్రై చేద్దాం అన్నట్టుగా కాదు. మీరు ఇలా పసుపుని తీసుకున్నప్పుడు అందులో ఏంటంటే నీళ్లు పోసి ఉండలాగా చేసుకుని తులసికోట దగ్గరికి వెళ్ళండి, దీపం పెట్టుకుంటాం కాబట్టి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఆ తులసికోట దగ్గర నించొని చక్కగా నమస్కారం చేసుకొని నీళ్లను సమర్పించి ప్రదక్షిణలు అంటే చేసి ఇంకా ఆ తర్వాత అంతా కూడా ఈ పసుపు ఉండని చేతిలో పట్టుకొని భగవంతుణ్ణి తలుచుకుంటూ లక్ష్మీదేవిని తలుచుకుంటూ చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇది మన అవసరం కోసం చేసుకుంటున్నాం, మన అప్పు తీరాలని చేస్తున్నామని సంకల్పం చెప్పి ఆ తర్వాత ఆ పసుపు ఉండని ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టేసి వదిలేయాలి. ఇంకా తీయాలి, ఇక వదిలేయండి, సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటేనండి తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి తులసి మొక్క మొదట్లో ఇలా పెట్టడం వల్ల మనకు అప్పు ఒకటే తీరుతుందని మనం చెప్పట్లేదండి. మనకు కొన్ని రకాల ఏంటంటే కనుక సమస్యలు కూడా పోతాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు అనమాట. మర్చిపోకుండా ఏంటంటే ఈ పరిహారాన్ని అయితే ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా పొందండి. మీకుండే అప్పులన్నీ కూడా ఏంటంటే కనుక తీర్చేసుకోండి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చేంత స్టేజ్కి వెదగండి. ఇది ఒక్కసారి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రాదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం వస్తుంది. ఒకటికి రెండు సార్లు చేయండి. ఒకసారి బాగుంది అనిపిస్తుంది కదా, రెండోసారి ఏంటంటే కనుక ఇంకా చేసేయండి. ఇంకా ఇలా ఫలితం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. పసుపు మన కష్టాన్ని తీరుస్తుందండి. నిజం చెప్పాలంటే కనుక పసుపు ఏంటంటే కనుక మనకుండే కొన్ని సమస్యల్ని కూడా తొలగించడానికి పసుపు ఉపయోగపడుతుంది. అంటే తులసి మొక్క చాలా పవిత్రమైనది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ యొక్క తులసి మొక్కలో మనం పెడుతున్నాం కాబట్టి ఇంకా మనకు మంచి ఫలితం అనేది ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల, మీరు కూడా ఈ విధంగా చేయటం వల్ల అయితే రిజల్ట్ మీకు ఎక్కువగానే వస్తుంది. అలానే కాకుండా మీ సుడి కూడా తిరుగుతుంది. మీ జీవితంలో ఉండే అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీకేంటంటే కనుక అప్పులు కొంతమంది తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళు కూడా తిరిగి అప్పు ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అదేనండి ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి దీన్ని మీరు చక్కగా ఆచరించవచ్చు. కాకపోతే ఒకటి ఏంటంటే కనుక మీరు ఈ విధంగా చేసుకున్నట్టు ఎవరికీ చెప్పకూడదు. అలానే ఏంటంటే మీరు చేసేటప్పుడు కూడా మీరు నమ్మకంతో చేసుకోవాలి. ఇలా మీ అప్పు అనేది తీరుతుందన్నమాట. ఇది మంగళవారమే చేయాలండి అంటే కనుక మనకైతే సిద్ధశాస్త్రంలో మంగళవారమే చేసుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మంగళవారమే ఇలా చేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీ అప్పులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. చాలా ఈజీ పరిహారం. అలానే మన అప్పుని తీర్చుకోగలుగుతామన్నమాట. అప్పుల నుంచి మనం బయటపడవచ్చు అనమాట. ఇంకా రేపు మంగళవారం రోజున రెండు లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే రాత్రికి పడుకునేటప్పుడు లవంగాలను దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా చెడు కలల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. కలల భారీ నుంచి ఏంటంటే కనుక మీరు బయటపడగలుగుతారు. చాలామంది కూడా అండి పడుకుంటే మాకు ఏవేవో కలలు వస్తాయండి. ఆ కలల్లో ఏంటంటే కనుక మేము ఏదేదో చూస్తూ ఉంటాం, మాకు అసలు ఏం చేయాలో అర్థం కాదని బాధపడతారు, భయపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంగళవారం రోజు రాత్రి నిద్రించే ముందు ఒక రెండే రెండు లవంగాలు, లవంగాలు మనందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి పడుకునేటప్పుడు తీసేసుకుని ఈజీగా ఈ పరిహారం చేసుకోవచ్చు. మనం ఏంటంటే ఏవైనా చెడు కలలు వచ్చినప్పుడు, మనకు మనసు బాగాలేనప్పుడు, ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడు మనకేంటంటే కనుక కొంచెం ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా అండి కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కనుక తెలియకుండానే మనకు నిద్ర పట్టకపోవటం, డిప్రెషన్ ఎక్కువగా ఉండటం, ఆలోచన ఎక్కువగా పెరిగిపోవటం, అసలు ఏం చేస్తున్నామో మనకే అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక ఈ లవంగాల పరిహారం చేయొచ్చు. లవంగాలు కష్టాన్ని తీర్చే గుణం ఉంటే చెడు కలల్ని తొలగించేంత శక్తి కూడా ఈ లవంగాలకు ఉంటుందన్నమాట. లవంగాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి లక్ష్మీ రూపంగా భావిస్తారు, సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి లవంగాలను తీసేసుకుని మంగళవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ పనిని చేయటం వల్ల, అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అంటే మంగళవారం రోజు పడుకునేటప్పుడు చక్కగండి ఈ యొక్క మంత్రం అండి, ఇప్పుడు మనం చెప్పే ఈ మంత్రాన్ని పఠించుకుంటూ మీరేంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దీనివల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు పొందిన వారు కొంతమంది లక్షల్లో ఉన్నారన్నమాట. దీన్ని ఉపయోగించుకొని రెండు లవంగాలను ఉపయోగించుకొని పరిహారం చేసేసుకొని చెడు కలల నుంచి బయటపడ్డవారు చాలామంది ఉన్నారు. కాబట్టి మీ కలల నుంచి మీకు విముక్తి కలగాలన్న, కలలు రాకుండా ఉండాలన్న, కలల్లో ఏది కూడా మీకు భయంకరంగా కనిపించకుండా ఉండాలి అనుకునేవారు తప్పక ఆచరించండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కల వస్తుంది. కొంతమందికి కలలు వస్తే చాలా భయం అవుతుంది కదండి. అంటే కలల్లో కనిపించింది నిజమవుతుందేమో కొంతమందికి అవుతుందండి. ఇప్పుడు రాత్రి కల పడితే తెల్లారేసరికి ఏంటంటే కనుక ఏదో ఒక రకంగా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, అది నిజమవుతుందేమో అన్నట్టుగా ఇబ్బంది పడతారు. అలానే ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ కలల్లో ఏంటంటే కనుక పదే పదే నలుపు కనిపిస్తే మీ పైన బ్లాక్ మ్యాజిక్ జరిగినట్టు అర్థం అనమాట. ఇది చాలా మందికి తెలియదు. నలుపు కనిపించగానే ఏదో మేము ఆలోచించాం కదా వచ్చిందనుకుంటారు. ఒకసారి ఆలోచిస్తే వస్తుంది, రెండు సార్లు ఆలోచిస్తే వస్తుంది. పదే పదే నలుపు వస్త్రం కానీ నల్లటి అంటే మనుషులు కావచ్చు, ఇలా కొన్ని విధంగా ఏంటంటే కనుక జంతువుల్లో కూడా నలుపు ఏదైనా కనిపిస్తే పదే పదే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటే, నలుపే మీకు ఎక్కువగా ఏంటంటే కనుక మైండ్లో తిరుగుతున్నట్టయితే ఖచ్చితంగా మీ మీద చాతబడి జరిగిందని మనం అంచనా వేసుకోవచ్చు. ఇది ఎలా మనం చెబుతున్నామంటే కనుక మనకు తంత్రశాస్త్రంలో దీని గురించి చాలా వివరణ ఉందన్నమాట. చెడు ప్రయోగం జరిగిన వ్యక్తి మీద ఏంటంటే కనుక ఇలా అంటే ముఖ్యంగా అండి చాతబడండి, చాతబడి జరిగిన అంటే వ్యక్తి ఎప్పుడు కూడండి నలుపు రంగు నలుపు రంగు అన్నట్టుగా ఆ డైనమాలో పడిపోతాడనమాట. ఆ యొక్క ఊహ అనేది అతనికి ఇలా ఊహ అని కాదు, అది నిజం అనమాట. ఇలా నలుపు అనేది పదే పదే కనిపించటం, నలుపు అనేది ఏంటంటే కనుక ఎక్కువగా అనిపించటం, కళల్లో కూడా పడుకుంటే ఆ నలుపే కనిపించటం ఇలా జరుగుతూ ఉంటుందని మనకి శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా జరగకుండా ఉండాలన్నా, నలుపు పదే పదే మీ కళల్లోకి రాకుండా ఉండాలన్నా, మీకు జరిగిన చెడు తొలగిపోవాలన్నా, అంటే ఇక్కడ మనము చేతబడి తొలగిపోతుందని చెప్పట్లేదు, కాకపోతే నలుపు ఏంటంటే కనుక కొంచెం కళలో తగ్గడం ఆగిపోతుంది, కళల్లో భయంకరంగా రాకుండా ఏది ఇబ్బందికరం కలగకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పని మీకు ఉపయోగపడుతుందండి. ఇదేనండి లవంగాల పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అందుకే రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక రెండు లవంగాలను తీసుకోండి. పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవు, అవి దేనికి కూడా పనిచేయవు. మనము మన మసాలాలలో ఏంటంటే లవంగాలను ఉపయోగించుకుంటాం, కానీ పరిహారాలలో కూడా లవంగాలను ఉపయోగించుకుంటారు. అలానే కాకుండా పరిహారంలో కూడా లవంగాలతో అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. లవంగాన్ని వేసి దీపం పెడతాం, లవంగాన్ని పర్సులో పెట్టుకుంటాం, లవంగాలతో ఏంటంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడు మంచి జరగాలని నోట్లో వేసుకుని వెళ్తూ ఉంటాం, లవంగాలను లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉంటాం. పూజల్లో కూడా కొన్ని వీటిలలో లవంగాలను ఉపయోగిస్తారు. మనం ఉపయోగించకపోవచ్చు, కానీ కొంతమంది ఖచ్చితంగా పూజల్లో కూడా లవంగాలను వాడతారనమాట. లవంగాలు శుభ సూచిక, అంటే లక్ష్మీదేవి రూపం కాబట్టి కొంతమంది ఉపయోగించడం జరుగుతుందండి. యాలకులు, లవంగాలు ఇంకా అలానే తదితర సుగంధ ద్రవ్యాలన్నీ కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి అనమాట. అందుకే ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట లవంగాలను కావచ్చు తదితర అంటే ఇలా సుగంధ ద్రవ్యాలు. కాబట్టి లవంగాలను రెండింటిని తీసుకోండి. పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవు కాబట్టి పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఇలా పువ్వు ఉండే లవంగ లవంగాలను తీసుకుని రాత్రి పడుకునేటప్పుడు రెండు ఎడమ చేతులు పట్టుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. అలా పట్టేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మాకు ఇలా కలలు వస్తున్నాయి, ఈ కలల వల్ల మేము సఫర్ అవుతున్నాం, ఈ కలలు మాకు రాకూడదు, ఈ కలల వల్ల ఇబ్బంది కలుగుతుంది అన్నట్టుగా గట్టిగా మీ మనసుకు మీరే చెప్పుకోండి. లవంగాలు చేతిలో పట్టుకోండి, అంతే, ఇంక అంతకు మించి మీరేం చేయకండి. అలా ఏంటంటే కనుక పట్టేసుకున్న తర్వాత ఇంకా సంకల్పం చెప్పుకొని రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ లవంగాలను ఏంటంటే కనుక దూరంగా పడేయండి. వాళ్ళు వీళ్ళు తొక్కే ప్రదేశంలో కాదు, ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు కాబట్టి, మనది వాళ్లకు తగలకూడదు కాబట్టి చెడు ఏంటంటే గనక మనము దూరంగా పడేస్తే సరిపోతుందన్నమాట. ఇలా లవంగాలతో ఏంటంటే ఈ చిన్న పరిహారం చేయండి, మంచి ఫలితం వస్తుంది, మీ జీవితం మారుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కలలు అనేవి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గుతాయి. మీ జీవితంలో కలలు అనేవి రాకుండా తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక ప్రశాంతత కోల్పోవటం, ప్రశాంతమైన వాతావరణం లేకపోవటం, ఎప్పుడు టెన్షన్స్, బాధలు, సమస్యలు ఇవి ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ లవంగాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ లవంగాలతో మంగళవారం పూట రాత్రి పడుకునేటప్పుడు గనక చేసుకుంటే తెల్లవారేసరికి ఎంతో కొంత ఫలితం వస్తుంది. ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక మన పెద్దవారండి లవంగాలను తీసుకొని చేతిలో పట్టుకొని క్లీం అనే పదాన్ని పఠించి దిండు కింద పెట్టి పడుకునేవారట. అలా పడుకోవటం వల్ల తెల్లవారేసరికి వారికి ఏంటంటే కనుక ఉండే సమస్యకు పరిష్కారం లభించేది, కలల నుంచి విముక్తి లభించేది అని చెప్పటం జరుగుతుంది. కాబట్టి క్లీం అనే పదాన్ని తలుచుకోండి. ఒక మూడు సార్లు సంకల్పం చెప్పిన తర్వాత ఎడమ చేతిలోని లవంగాలను పట్టుకొని క్లీం క్లీం అనుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే గనక చాలా శక్తివంతమైన మంత్రం. తంత్రశాస్త్రంలో దీని ప్రస్తావన చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇది మనకు మంచే చేస్తుంది కానీ చెడు చెయ్యదు. ఈ యొక్క పదం ద్వారా ఏంటంటే గనక మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. మంచి ఫలితాలను తెచ్చిపెట్టడానికి, మనకంతా కూడా అనుకూలత పెంచడానికి, కలలు అనేవి తగ్గిపోవటానికి, కలల నుంచి మనకు చక్కటి విముక్తి కలగటం, మంచి అంటే జరగటం, కలలు అనేవి మళ్ళీ చెడు కలలు మన దగ్గరికి రాకుండా ఉండటం, అవి వచ్చినా కానీ అవి జరగకుండా ఉండటం, అవి మనకు సిద్ధించకుండా ఉండటం, మంచి ఫలితాలను చూడటం, ఇదంతా కూడా మనం గమనిస్తామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి.